హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను శైలు. టుడే రెసిపీ వచ్చి royyala curry చేస్తున్నానండి. ఈ స్టైల్లో ఒకసారి ప్రాన్స్ కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కిలో రొయ్యలు తీసుకుని బాగా వాష్ చేసుకుని ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు, నిమ్మరసం కూడా యాడ్ చేసి బాగా కలిపి 4 to 5 times బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయడం వల్ల రొయ్యలు నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకుని మనం బాగా వాష్ చేసుకున్న రొయ్యలు కూడా ఇక్కడ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఒక 5 మినిట్స్ అయితే ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండీలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక పెద్ద ఆనియన్ కూడా వేసి కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా యాడ్ చేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు 2 టమాటోలు మిక్సీ పట్టుకుని ప్యూరీ చేసి పెట్టుకోవాలి. 2 టమాటోల ప్యూరీ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసి అంతా బాగా ఈవెన్గా కలిపి ఆయిల్ పైకి తేలే వరకు మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. స్పైసెస్ ఇంకా కొంచెం తినేవాళ్ళు ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, బాగా ఫ్రై అయింది. ఆనియన్ టమాటో ప్యూరీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు అంతా ఈవెన్గా ఒకసారి కలుపుకుని ముందుగా మనం ఫ్రై చేసుకున్న రొయ్యల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా రొయ్యలకి బాగా పట్టేలాగా ఒక 5 మినిట్స్ అయితే మసాలాలో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, టమాటో ప్యూరీ, ఈ మసాలాలన్నీ కూడా రొయ్యలకి ఇలా ఫ్రై చేయడం వల్ల బాగా పడతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసినప్పుడే 80% ప్రాన్స్ అయితే కుక్ అయిపోతాయి. ఇంకా 20% మాత్రమే కాబట్టి తక్కువగా వాటర్ యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి మధ్యలో కలుపుకుని అంతా ఈవెన్గా బాగా కలుపుకుని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే సాల్ట్ కూడా చూసి అడ్జస్ట్ చేసుకోవాలండి. వేసుకుని అంతా ఈవెన్గా బాగా కలుపుకొని ఈ మసాలా అంతా కూడా ఉప్పు కారం మసాలా అంతా కూడా రొయ్యలకు పట్టేలాగా కర్రీ ఇంకొంచెం దగ్గరికి వచ్చేలా మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలి కర్రీ కూడా దగ్గరికి వచ్చిందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా royyala curry ready అయిపోతుంది. ఈ కర్రీ అయితే చపాతీ, రైస్, రోటీతో దేంతో అయినా సరే కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.